India's number one varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభ.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. SumanTV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ ఏడు నుంచి పక్షము లేదా ఇరవై ఒక్క రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ chandragrahanam కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క chandragrahanam రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ద్వితీయంలో గురువు, అలాగే ఏకాదశ స్థానంలో శని, అలాగే దశమ స్థానమునందు రాహువు చంద్రుడు. ద్వితీయ స్థానంలో ఎప్పుడైతే గురుగ్రహ సంచారం ఉందో సంపద, ఆస్తులు ఏవైనా సరే పంపకాలు లేదైనా ఫైనాన్షియల్ స్టేటస్ వీటికి సంబంధించి మధ్యమంగా ఉంటుంది. అంత మీరు ఎక్స్పెక్ట్ చేసినంత గొప్పగా ఉండదు, అలా అని చెప్పి దారుణంగా కూడా ఉండదు. తృతీయ స్థానంలో చూసుకున్నట్టయితే శుక్రగ్రహ సంచారం, మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మీ భార్య తరపు వాళ్ళ బంధువులు ఎవరితో అయినా సరే కమ్యూనికేట్ చేసేటప్పుడు మీరు ప్రాపర్ కమ్యూనికేట్ చేయలేకపోవడం, మీరు ఒకటి చెప్తే వారు ఇంకొకటి అర్థం చేసుకోవడం, దానివల్ల ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు రావడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. నాలుగవ స్థానంలో సూర్యుడు, బుధుడు, కేతు ఉండడం వలన మీ ఇంట ఎవరికైనా సరే, మీ తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే అవన్నీ కూడా ఉపశమనం పొందుతాయి, అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే పంచమ స్థానం నందు కుజగ్రహ సంచారం చేయడం వలన ప్రేమించి వివా వివాహం చేసుకోవాలనుకునే వారు కానీ, ఎంగేజ్మెంట్ వివాహం కోసం ఉన్నటువంటి వారు కానీ, చెప్పకూడని షేర్ చేసుకోకూడని కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం, దాని వలన అవన్నీ కూడా జరగకుండా ఆగిపోవడం లేదా పెండింగ్ లో పడడం లాంటివి జరగచ్చు. అనవసరమైనటువంటి వాదనలు మాట్లాడాలు చేయకండి. ఏకాదశ స్థానం నందు శనిగ్రహ సంచారం చేయడం వలన మీకున్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి నెట్వర్క్, పేరు, మీ ఫ్రెండ్స్ మీకు సమయానికి సహాయం చేస్తారు. దశమ స్థానం లాభస్థానంలో రాహువు చంద్రుడు ఉండడం వలన ఈ ప్లేస్ లో ఎప్పుడైతే గ్రహణం ఏర్పడుతుందో అప్పుడు మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో చెయ్యకూడనటువంటి వ్యక్తులకు షూరిటీ సంతకాలు కానీ ఏవైనా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో, అంటే తప్పని పరిస్థితుల్లో సంతకాలు పెట్టడం, లేదా ఏదైనా లోన్ వ్యవహారాల్లో మీరు కూడా జాయింట్గా ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు. పూర్తిగా ఎవరికైనా జాతకం కావాలి అని అంటే అరవై డెబ్బై పేజీలో మీ దాకా అందిస్తాం. మీ పేరు, date of birth, time, place ఖచ్చితంగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించే మీకు జాతకం ఇస్తాం. జాతకం చెప్పించుకున్న వారికి ఈ కరుంగరిమాల కూడా ఈ నెల ఇవ్వడం జరుగుతుంది, కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. అలాగే ఈ గ్రహణం జరిగేటప్పుడు ఈ రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు చదవవలసిన మంత్రం ఏమిటి అంటే శుక్ర అరిష్టేతు సుసంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్షామి కలత్ర పీడోప శాంతయే. ఈ మంత్రం మీకు కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది, శుక్రగ్రహ మంత్రం కింద. అలాగే నవగ్రహ మంత్రాలు కూడా మీరు జపతీర్థంగా ఎలా మార్చాలి, ఎలా జపం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అలాగే మీరు దానం చేయాల్సింది ఏం చేయాలి అని అంటే కిలోంబావు బొబ్బెర్లు, అలాగే కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు. ఈ గ్రహణం తర్వాత రోజు బ్రాహ్మణోత్తములకు సదక్షిణాయుక్తంగా మీ తోచిన కొలది దానం చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి మంత్రం చదువుకోవాలంటే చిన్నపిల్లలు, వృద్ధులు ఎలా మంత్రం చదువుకోవాలి, ఎలా దాన్ని జపతీర్థంగా మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది ఎనిమిది గంటల యాభై నిమిషంలో కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే, పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు. అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి. ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి. ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి, ఆ దీపం కొండెక్కకుండా. ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా. ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి రెండు జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు పీడోపశాంతయే, ఒక మాల ఒక పూస తిప్పండి. ఇలా రెండు మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే పదివేల సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి.
అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి, ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి, గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం తా ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా, ఈ జపం చేస్తుంటే నాలుగు చేసా మధ్యలో ఎవరు ఆపారు అనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేరు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము ఎనిమిది యాభైకి ప్రారంభం అవుతుందని అంటే గంటన్నర ముందు ఏడున్నర కల్లా మీరు ప్రారంభించేసుకోండి. భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలి మాల కూడా ఇస్తా. సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలి మాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.